రేపే శ్రావణ adivaram, పౌర్ణమి కంటే ముందు రోజు. Repu ఎవరైతే gummam pakkana ఇది ఒక్కటి పెడతారో అలాంటి వారికి అయితే Repu ఎవరైతే gummam pakkana మర్చిపోకుండా ఈ ఒక్క ఆకుని పెడతారో అలాంటి వారికి కోరుకున్నంత dabbu వస్తుంది, కష్టాలన్నీ తీరిపోతాయి, అదృష్టం అనేది వారి వెంటే ఉంటుంది. సకల దరిద్ర బాధల నుండి విముక్తిని పొంది అష్ట కష్టాల నుండి బయటపడి ఆర్థిక సమస్యలను తొలగించుకొని ఆయురారోగ్యాలతో చేతి నిండా ధనంతో ఎప్పుడూ డబ్బుకి లోటు లేకుండా జీవించగలుగుతారు. ప్రతి మనిషి జీవితంలో dabbu చాలా అవసరం. ప్రతి మనిషి కూడా అందరిలాగా ఆనందంగా తమకి నచ్చిన అవసరాలు అన్నీ, అంటే తమకి అవసరం ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ఆనందంగా తీర్చుకొని ఆనందంగా బ్రతకగలుగుతున్నారు అంటే అది dabbu ఉండాలి. అలా బ్రతకాలి అంటే దైవానుగ్రహం ఉండాలి. అలా దైవానుగ్రహం ఎవరికైతే ఉంటుందో వారు ఆనందంగా ఐశ్వర్యంతో అందంగా కూడా ఉంటారు. ముఖ్యంగా సూర్య భగవానుడు సృష్టికి వెలుగుని ఇచ్చే దైవం. ఈ సృష్టిలో ఎప్పుడైనా సరే మనం ఈ సృష్టిలో వెలుగులో ఉంటున్నాము అంటే దానికి కారణం సూర్యుడు. సూర్యచంద్రులు ఈ లోకం ఉన్నంతకాలం తప్పకుండా ఉంటారు. అలాంటి సూర్య భగవానుని అనుగ్రహం ఎవరిపై అయితే ఉంటుందో అలాంటి వారి జీవితంలో ఏ కష్టము ఉండదు అని శాస్త్రం చెబుతుంది. మరి అలా మన జీవితంలో కూడా ఏ కష్టము లేకుండా ఆనందంగా ఉండాలి అన్నా, మన జీవితంలో నుండి అన్ని సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అన్నా మర్చిపోకుండా ఈ చిన్న పనిని చేయండి. ఇక adivaram అంటే పూర్వకాలంలో చాలా ప్రత్యేకమైనటువంటిదిగా ఉండేది. అంటే పూర్వకాలంలో ఆదివారాన్ని ప్రత్యేకంగా చూసేవారు. కానీ ఇప్పట్లో ఆదివారానికి అంత ప్రత్యేకత లేదు. అంటే పూర్వకాలంలో ఇప్పుడు మనం శుక్రవారానికి మంగళవారానికి ఇచ్చే ప్రాధాన్యత అప్పట్లో ఆదివారానికి ఇచ్చేవారు. adivaram రోజుల్లో ప్రత్యేక పూజలు సూర్యభగవానునికి చేసేవారు. adivaram రోజుల్లో మర్చిపోకుండా సూర్యభగవానునికి ఆద్యం సమర్పించేవారు. కానీ ఇప్పుడు మారుతున్న కాలానికి అనుకూలంగా మనము మారవలసి వస్తుంది. అంటే ఇప్పుడు పెరిగిన ఖర్చులకి తగినట్టుగా ఇంట్లో భార్యాభర్త ఇద్దరూ కలిసి కష్టపడితే కానీ సమాజంలో మనము బ్రతకలేము. అలా అంటే ఇద్దరూ కూడా సమానత్వాన్ని పొంది ఇద్దరూ కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఇద్దరికీ కూడా సమయం దొరికేది adivaram రోజుల్లోనే. అలా కుటుంబంతో adivaram రోజున కలిసి అందరూ కలిసి ఉండటం వల్ల ఆ రోజు అందరూ తల చేయి వేసి ఇల్లుని శుభ్రం చేసుకోవటం, ఇంట్లో అందరూ కలిసి ఉండటం వల్ల మాంసాహారాన్ని తినటం వంటివి అలవాటైపోయాయి. కానీ అప్పట్లో మాత్రం ఆదివారానికే ప్రత్యేక స్థానం ఉండేది. మరి ఇలాంటి ప్రత్యేక adivaram రోజున Repu gummam pakkana ఈ ఒక్క ఆకు పెడితే చాలు, ఇంట్లోకి వద్దన్న ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది.
వాస్తుశాస్త్రం ప్రకారం మనకు gummam అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. మనకు ఇంట్లో ప్రధాన ద్వారానికి gummam అనేది తప్పకుండా ఉంటుంది. ఈ రోజుల్లో ఇరుకు గదుల్లో ఎన్ని ఎంత ఇరుకు గదులు ఉన్నా, ఎన్ని రూములు ఉన్నా సరే, అంటే ఎన్ని గదులు ఉన్నా, ఎంత చిన్నగా ఉన్న ఇల్లు తప్పకుండా ప్రధాన ద్వారానికి gummam మాత్రం ఉండవలసిందే. అయితే మన ఇంటి ఇంట్లో ఎన్ని గదులు ఉన్నా, అన్ని గదులకి గుమ్మాలు ఉన్నా లేకపోయినా ఇంటి ప్రధాన ద్వారానికి మాత్రం gummam తప్పనిసరి ఉండవలసిందే. వాస్తుశాస్త్రం ప్రకారం గుమ్మానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. గుమ్మాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. మన ఇల్లు బాగుండాలి, ఇంట్లో ఉండే పిల్లలు బాగుండాలి, ఇంట్లో సంపాదన పెరగాలి అని చేసే పూజల్లో ద్వార పూజ కూడా ఒకటి. గుమ్మాన్ని ఎంత నిండుగా అలంకరిస్తే లక్ష్మీదేవి కటాక్షం అంత ఎక్కువగా కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. గుమ్మ పూజ అనేది చేయటం వల్ల ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. అలానే కొన్ని ప్రత్యేకమైన చెట్ల ఆకులకి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ముఖ్యంగా కొన్ని రకాల చెట్లు దైవాంగికమైనటువంటివిగా, అవి ఎంతో దైవశక్తిని కలిగి ఉండేటటువంటివిగా భావించబడుతుంది. అలాంటి చెట్ల యొక్క ఆకులకి కూడా అంతే శక్తి ఉంటుంది అని మనం నమ్ముతూ ఉంటాము. అలాంటి చెట్టుని కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో ఇంట్లోకి తెచ్చి పరిహారాలు చేయటం వల్ల ఇంటికి పట్టిన దృష్టి దోషం తొలగిపోతుంది. సహజంగా మనం జీవితంలో ఎదగట్లేదు, ఆర్థికంగా కష్టాలు ఇబ్బందులు ఉన్నాయి, మనం ఎంతో కష్టపడి పనిచేసినప్పటికీ ఆ పనికి తగిన ప్రతిఫలం లేదు అని బాధపడుతూ ఉంటాము. అలాంటి సమయంలో gummam అనేది చాలా ప్రత్యేక పాత్రను పోషిస్తుంది. gummam అంటే లక్ష్మీదేవి స్వరూపం. గుమ్మాన్ని ఎంత అలంకరిస్తే, ఎంత శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి కటాక్షం అంత కలుగుతుంది. అలాంటి gummam దగ్గర దైవానుగ్రహం కలిగి ఉన్నటువంటి ఒక చెట్టు ఆకుతో ఈ పరిహారం రేపు adivaram రోజు చేయటం వల్ల ఖచ్చితంగా మీపై ఉన్న దృష్టి దోషాలు తొలగిపోతాయి. మన ఎదుగుదలను ఆపేది నరదృష్టి మాత్రమే. నరుల ఏడుపు అనేది మన ఎదుగుదలను ఆపుతూ ఉంటుంది. ఈ నరుల ఏడుపు అనేది మనకు చాలా భయంకరమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. అన్ని దృష్టి దోషాల కన్నా నరుల ఏడుపు, దీనినే నరఘోష అని పిలుస్తూ ఉంటాము. ఈ నరఘోష, నరుల ఏడుపు అనేది చాలా భయంకరమైనటువంటిది అని పండితులు స్పష్టంగా వివరిస్తున్నారు. మరి ఈ నరుల ఏడుపుని, నరదృష్టిని తొలగించుకొని జీవితంలో ఏ పని చేసినా అద్భుత విజయాలు కలిగి ముందుకు సాగిపోవాలి అంటే మర్చిపోకుండా రేపు ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ముందుగా రేపు ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేయాలి. సూర్యుడు ఉదయించకముందే స్నానాచారణలు పూర్తి చేసుకొని సూర్యుడు ఉదయించిన తరువాత, అంటే ఉదయిస్తున్నాడు అనే సమయంలో, అంటే ఆరు ముప్పై నుండి ఏడు ముప్పై లోపు సూర్య భగవానునికి ఆద్యం సమర్పించాలి. సూర్య భగవానునికి ఆద్యం సమర్పించ సమర్పించడం వల్ల సూర్య భగవానుని అనుగ్రహం లభిస్తుంది. సూర్య భగవానునికి ఎర్రని పుష్పాలు ఆద్యం అంటే చాలా ఇష్టం. కాబట్టి సూర్య భగవానునికి ఆద్యం సమర్పించడం వల్ల ఆరోగ్యం అనేది పెరుగుతుంది. ఆరోగ్యపరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. అలానే మనకు ముఖ తేజస్సు పెరుగుతుంది, ముఖంలో ఒక కాంతి పెరుగుతుంది, ఆకర్షణీయంగా అందంగా తయారవుతుంది. అలానే మనం ఏదైనా సాధించగలమనే ఒక కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది. అంతేకాదు, మన యొక్క ముఖ సౌందర్యం పెరిగి ఆరోగ్యం పెరిగి జీవితంలో కష్టాలను, దరిద్రాన్ని, దృష్టి దోషాన్ని తొలగించుకొని ఆనందంగా ఉండగలుగుతాము. మరి ఈ విధంగా మనకు సూర్యభగవానుని అనుగ్రహం లభించాలి అంటే ఆద్యం సమర్పించాలి. తరువాత మరి ఏ చెట్టు ఆకుతో ఏ పరిహారం చేయాలి అంటే జిల్లేడు చెట్టు ఆకు. జిల్లేడు ఆకు అనేది చాలా మంచి ఫలితాలను కలిగింపజేస్తుంది. ముఖ్యంగా జిల్లేడు ఆకుకి రకరకాల దృష్టి దోషాలను తొలగించే శక్తి ఉంటుంది. ఎంత ఘోరమైన దృష్టి దోషమున్నా, ఘోరమైన నరదృష్టి ఉన్నా వాటన్నింటి నుండి బయటపడాలి అంటే మర్చిపోకుండా రేపు ఎంతో శక్తివంతమైనటువంటి శ్రావణ adivaram రోజు జిల్లేడు ఆకుతో ఇలా చేయండి. జిల్లేడు ఆకు అంటే గణపతికి ఎంతో ఇష్టం. జిల్లేడు చెట్టు యొక్క వేరులో గణపతి రూపుదిద్దుకుంటుంది అని శాస్త్రాలు, పురాణాలు స్పష్టంగా వివరిస్తున్నాయి. అలానే జిల్లేడు పూలు అన్నా జిల్లేడు ఆకులు అన్నా గణపతికి చాలా ఇష్టం. అలానే గణపతితో పాటు ఆంజనేయ స్వామికి కూడా జిల్లేడు ఆకులు, జిల్లేడు పూలు అంటే చాలా ఇష్టం. ఇలా జిల్లేడు చెట్టు అంటే పరమశివునికి కూడా చాలా ఇష్టం. అలాంటి ప్రత్యేక స్థానాన్ని పొంది ఉన్న ఈ జిల్లేడు చెట్టుకి ఇంతటి ప్రాముఖ్యత ఎలా వచ్చింది అంటే, లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించే సమయంలో ఆ అమ్మవారితో పాటు ఈ యొక్క చెట్లు కూడా ఉద్భవించాయి. అందుకే జిల్లేడు చెట్టుకి ఇంతటి ప్రాముఖ్యత. ఈ జిల్లేడు చెట్టు యొక్క ఆకుని రేపు ఇంట్లోకి తీసుకువచ్చి శుభ్రంగా తడి లేకుండా తుడిచి దానిని గుమ్మానికి ఎడమవైపున pettandi. అలా పెట్టిన జిల్లేడు ఆకుపైన కొద్దిగా రాళ్ల ఉప్పుని పొయ్యండి. రాళ్ల ఉప్పు దృష్టి దోషాన్ని లాగేసుకోవడంలో చాలా ముందుంటుంది కాబట్టి ఈ రాళ్ల ఉప్పుని తప్పకుండా ఆ జిల్లేడు ఆకుపైన పొయ్యండి. అలా పోసి ఆకుపైన ఎర్రని పుష్పాన్ని pettandi, మందారం పువ్వుని pettandi. అంటే ఆ ఉప్పు పైన మందారం పువ్వుని ఉప్పు పైన పెట్టి పసుపు కుంకుమ మనకు ఆరెంజ్ రంగులో ఉండే ఒక చందురం అని దొరుకుతుంది, దానిని కూడా కొద్దిగా పొయ్యండి. ఇలా మనం ఒక ఎర్రని పుష్పము, జిల్లేడు ఆకు, ఉప్పు అనేవి దృష్టి దోషాన్ని తొలగించడంలో ఉపయోగపడతాయి. లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి కూడా ఉపయోగపడతాయి. అలానే ఎంతటి ఘోర నర దృష్టి అయిన నరుల ఏడుపు అయినా అన్నీ తొలగిపోతాయి. డబ్బుని రాకుండా ఆపే అడ్డుకునే దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావం ఖచ్చితంగా క్షణాలలో తొలగిపోతుంది. ఒక్క క్షణంలోనే ఒక పాజిటివ్నెస్ని చూస్తారు. దొడ్డుప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది. జిల్లేడు ఆకు కూడా అంతే పవిత్రమైనటువంటిది. కాబట్టి ఈ జిల్లేడు ఆకు దొడ్డుప్పుతో చేసే ఈ పరిహారాలు మన దరిద్రాన్ని తొలగించి అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. ఈ విధంగా ఎవరైతే మర్చిపోకుండా జిల్లేడు ఆకుతో రేపు ఆదివారం ఈ పరిహారం చేస్తారో అలాంటి వారికి అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. అయితే మరి ఈ యొక్క పరిహారాన్ని చేసిన తర్వాత మరుసటి రోజు ఆ ఆకుని, ఆ ఉప్పుని, పువ్వుని ఏం చేయాలి అని సందేహం కలగవచ్చు. తరువాత అవి పూజ అంటే మరుసటి రోజు ఆదివారం తర్వాత సోమవారం రోజు ఉదయాన్నే అందులో ఉండేవన్నీ తీసి ఒక కవర్లో వేసి ముడి వేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. లేదా ఏదైనా ఒక పచ్చని చెట్టు మొదట్లో పెట్టినా పర్వాలేదు. ఇలా చేస్తే మీ కష్టాలు తొలగిపోయి అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. అఖండ ఐశ్వర్య యోగం పడుతుంది. ధనం మీ ఇంట్లోకి దూసుకు వస్తుంది. ఒక్క నిమిషంలోనే అదృష్టాన్ని ఖచ్చితంగా చూడగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఎన్నో వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.